మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని బిడ్డలారా, ఎన్నో విషయాల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, నిరీక్షిస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. మనం ఆశించిన కార్యం, మనం ప్రార్థిస్తున్న సంగతి త్వరగా జరిగితే బాగుండు అని మనం కోరుకుంటూ ఉంటాం. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, మనం ఎంత తొందరగా ఈ కార్యం జరిగితే బాగుండు, ఈ పని సఫలమైతే బాగుండని మనం కోరుకుంటాము, అంతకంతకి అది వెనక్కి పోతూ ఉండటం మనకు నిరాశ కలిగించే సంగతి. నేను దీనికోసం ప్రార్థన చేస్తున్నాను కదా, దీనికోసం ఎదురు చూస్తున్నాను కదా, ఎందుకని ఇది వెనక్కి వెనక్కే పోతా ఉంది అని కొంతమంది నిరాశ పడుతూ ఉంటారు, కృంగుబాటులోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దేవుడు మనకెన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, పది మందికి సహాయం చేసేటట్లుగా నిన్ను దీవిస్తాను అని ఎన్నో రకరకాలైన వాగ్దానాలు ప్రభు యొద్ద నుంచి మనం పొందుకుంటూ ఉంటాం. అయితే ఆ వాగ్దానాలు ఎప్పుడు నెరవేరుతాయి? మనకు కూడా అనిపిస్తుంది, తొందరగా అవి నెరవేర్చబడి పది మందికి సహాయం చేసే స్థితిలో నేను ఉంటే బాగుండు అని మనం కోరుకుంటూ ఉంటాం. మనకంటే దేవుడు ఇంకా వెయ్యి రెట్లు మనల్ని ఆశీర్వదించాలని ఆయన కూడా తొందరపడుతూ ఉంటాడు, కోరుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, దేవుడు చేసిన వాగ్దానాలు ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుతాయి. అయితే దానికి మన సమయం, మనం అనుకున్న టైంలో కాదు, కానీ దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలం ఒకటి ఉంటుంది ప్రియులారా. ఆ సమయంలో మరి మనం అవునన్నా కాదన్నా దేవుడు మనకు నిర్ణయించిన ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా మన కళ్ళ ఎదుటకు వస్తుంది. అప్పటి వరకు మనం ఓపిక పట్టి దేవుని విషయంలో సనగకుండా గొనగకుండా, దేవా ఎందుకు ఆలస్యం అవుతుంది, నా తోటి వారందరూ ముందుకు వెళుతున్నారు కదా, నా నాతో సమానంగా ఉన్నవారందరూ ఆశీర్వదించబడుతున్నారు కదా, నేను మాత్రం ఎందుకు వెనకబడిపోతున్నానని దేవుణ్ణి మనం సనగకుండా ఆయన వైపు చూస్తూ మౌనంగా సాగిపోయే వారిగా ఉండాలి. బైబిల్లో యోసేపు అనే యవనస్తుని మనం చూస్తాం. దేవుడు అతనికి ఎన్నో వాగ్దానాలు చేశాడు. నీ అన్నలు నీ ఎదుట సాగిల పడతారు అని ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు యోసేపు దేవుని యొద్ద నుంచి పొందుకున్నాడు. అయితే అవన్నీ నెరవేర్చబడ్డానికి చాలా కష్టాలు, శ్రమలు యోసేపు అనుభవించవలసి వచ్చింది. అంత మాత్రమే కాదు, చాలా సమయం కూడా పట్టిందనేది మీరు గుర్తించాలి. వెంటనే అక్కడికి చేరుకోలేదు, వెంటనే ఐగుప్తు ప్రధాని కాలేదు.
ఆ ఐగుప్తు ప్రధాని దాకా వెళ్ళడానికి ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు యోసేపు భరించవలసి వచ్చింది. కానీ చిట్ట చివరికి దేవుడు ఏదైతే అతనికి వాగ్దానం చేశాడో ఆ శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన మెట్టులోనికి, పది మందిని పోషించే స్థితిలోనికి యోసేపు వెళ్ళటం మనం చూస్తాం. ఈరోజు ఆ యవనస్తుని జీవితాన్ని చూపించి ప్రభు మనతో మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, నేను యోసేపుకు తోడై ఉన్న దేవుడను, నీకు కూడా తోడై ఉన్నా. నీ జీవితంలో కొన్ని కార్యాలు ఆలస్యం కావచ్చు, నీతో పాటు ఉన్నవారందరూ ముందుకు వెళుతూ ఉండొచ్చు, కానీ ఏమాత్రం కృంగుబాటు రానివ్వద్దు, నిరాశపడొద్దు. వాక్యం చెప్తుంది కదా, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది. కాబట్టి దీన మనస్కులమై ఆయన సన్నిధిలో కాచుకునే ఉందాం, ఆయన సమయం కోసం కనిపెట్టుకుందాం. ఖచ్చితంగా మన దేవుడు మనలను ఆశీర్వదించి ఒక ఉన్నతమైన మెట్టులో మనలను ఉంచబోతా ఉన్నాడు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుడట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.